సిరిసిల్ల నేతన్న చేతులు మరో అద్భుత కళాఖండాన్ని ఆవిష్కరించింది. పట్టణానికి చెందిన చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ సీతారాముల కళ్యాణానికి మరోసారి అద్భుతమైన చీరను నేసి అబ్బురపరిచాడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చీరపై సీతారాముల కళ్యాణం వచ్చే విధంగా చీర అంచులో భద్రాద్రి దేవాలయంలో ఉన్నటువంటి సీతారాముల ప్రతిరూపాలు, చీర మొత్తం శంకుచక్ర నామాలు, అంచుల్లో జై శ్రీరామ్ పేరు వచ్చే విధంగా నేయడం జరిగిందని అన్నారు. ఆరు రోజుల పాటు చేనేత మగ్గంపై శ్రమించి ఈ బంగారు, వెండి, జరీ పోగు దారాలతో పట్టు చీరను రూపొందించారు. ఈ చీర యొక్క బరువు ఎనిమిది వందల గ్రాములు ఉంటుందని, ఇందులో రెండు గ్రాముల బంగారం, నూట యాభై గ్రాముల వెండి, పట్టు దారాలతో చేసినట్టు పేర్కొన్నారు. చీర కొంగులో సీతారాముల కళ్యాణం బొమ్మని నేయడం విశేషం. దీన్ని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకు అందించారు. అలాగే గత సంవత్సరం కూడా శ్రీరామనవమి సందర్భంగా పట్టు పీతాంబర చీరను అందించినట్లు వెల్లడించారు. ప్రతి సంవత్సరం జరిగే ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి పట్టుచీర అందించే అవకాశం కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. చేనేత మగ్గంపై అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబనంలో దూరే చీర, అంతేకాకుండా జీ ట్వంటీ లోగో కూడా నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొందినాను. మొన్నటికి మొన్న అయోధ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ సందర్భంగా కూడా సీతమ్మ తల్లికి బంగారు పట్టు చీర కూడా నేసినాను. గత సంవత్సరం శ్రీరామనవమి సీతారాముల కళ్యాణానికి కూడా మా సిరిసిల్ల నేతన్నల తరపున పట్టు పీతాంబరం చీర నేసి గత ప్రభుత్వం ద్వారా కూడా భద్రాద్రి సీతారామ కళ్యాణానికి అందించడం జరిగింది. అదే స్ఫూర్తితోని ఈ సంవత్సరం కూడా సీతమ్మ తల్లికి బంగారు పట్టు చీర కూడా నేయడం జరిగింది. ఈ చీరలోని కొంగులో సీతారాముల కళ్యాణం మరియు కింది బార్డర్లో భద్రాద్రి సీతారాముల ప్రతిరూపం, పై బార్డర్లో జై శ్రీరామ్, చీర మొత్తం కూడా శంకుచక్ర నామాలు వచ్చే విధంగా దాదాపు నాలుగు రోజుల పాటు చేనేత మగ్గంపై ఈ చీరను నేయడం జరిగింది. ఈ చీర ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది. ఈ చీర రెండు రెండు గ్రాముల గోల్డ్ మరియు నూట యాభై గ్రాముల వెండి ఉపయోగించి ఈ చీరను నేసినాను. ఇది దేవాదాయ శాఖ మంత్రికి చూపించిన తర్వాత భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి ఇది అందిస్తాను. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మా సిరిసిల్ల నేతన్నకు భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి పట్టు వస్త్రాలు నేసే అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని మరియు దేవాదాయ శాఖ మంత్రులను వేడుకుంటున్నాను.